Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇరవై ఆరవ రోజు, ఇరవై ఐదు రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ ఈ కార్యక్రమం ప్రారంభించి. గతంలో మధ్యలో ఒక రెండు మూడు రోజులు చాలా బిజీగా ఉండడం వల్ల మీ ముందుకు రాలేకపోయాను. కాకపోతే ట్వంటీ ఫైవ్ డేస్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. హాఫ్ సెంచరీలో సగం. ఈరోజు ఇరవై ఆరవ రోజు, అంటే ఇరవై ఐదు రోజు కంప్లీట్ చేసుకున్నాం. ట్వంటీ సిక్స్లోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. సో ఇదివరకే మా నాన్నపై రాసినటువంటి కవిత్వాన్ని మీ ముందుకు తెచ్చాను. అదేవిధంగా నేను గరీబోన్ని అనే కవిత్వాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో నా లైఫ్పై నేను రాసుకున్న కవితను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. నా లైఫ్ మీద కూడా కవిత రాసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్, ఈరోజు నేను మీ ముందుకు ఇలా కనబడుతున్నానంటే నా యొక్క కవితను, అంటే నేను నాకు తెలిసిన విధానంలో మీ ముందుకు తీసుకొస్తాను. అంటే నేను ఈ విధంగా మీ ముందు ఇట్లా ఉన్నా అంటే దాని వెనుక నేను ఏం చేశాను, ఎలా చదివాను, అంటే ఎక్కడ చదువుకున్నాను, ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ మీ ముందుకు తీసుకొస్తాను. భగవంతుని దయతో నేను ఫ్రెండ్స్ భగవంతుని దయతో ఈ యొక్క కవితను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. నేను నేను నా లైఫ్ మీద అంటే సమగ్రంగా మీ ముందుకు తీసుకురాలేను, కానీ తీసుకొస్తా ఫ్రెండ్స్. అంటే నేను రాసుకున్న విధానంలో నేను పని చేశాను చేనులో కష్టపడి ఫ్రెండ్స్, నేను పని చేశాను చేనులో కష్టపడి, నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. ఆదిలాబాదుకు వెళ్ళాను అటో ఎక్కి, ఆదిలాబాదుకు వెళ్ళాను అటో ఎక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ దొక్కి. పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, welcome wishes చూశాను బోర్డు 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 మీద. క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాసు వారు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు, అయ్యాను బడి సారు, అయ్యాను బడి సారు. ఫ్రెండ్స్, నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. ఇది ఫ్రెండ్స్ నా యొక్క జీవితం మీద నేను రాసుకున్నటువంటి కవితను మీ ముందు తీసుకురావడం జరిగింది. అనుకుంటే కానిది ఏమీ లేదు ఫ్రెండ్స్. మనం అనుకోవాలి, ఇష్టంతో చదవాలి, మనకు ఇష్టంగా మనం చేస్తున్న పనిని ఇష్టపడాలి. ఖచ్చితంగా విజయం మనకు ఉంటుంది ఫ్రెండ్స్. నిరంతరం మన యొక్క ప్రయత్నం కొనసాగాలి, నిరంతరం. సో ఫ్రెండ్స్, నేను మీ ముందు ఈరోజు కనబడుతున్న వ్యక్తి ఇన్ని రకాలుగా నేను అంటే నా యొక్క లైఫ్ మీద రాసుకున్న కవిత రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా నిన్న కూడా నేను ఏమన్నాను, నేను గరీబోని, ఎస్ అవును నేను గరీబోని అనే కవితని మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా నిరుత్సాహం చెందొద్దు. మనకు భగవంతుడు భగవన్ భగవంతుడు మనకు ఒక గొప్ప జన్మనిచ్చింది ఫ్రెండ్స్. సో ఎప్పుడు కూడా మనం నిరుత్సాహం చెందొద్దు. మనము అడుగు ముందుకేయాలి. మనం ఏదైనా కూడా మనం సాధిస్తాం, తప్పకుండా మన ప్రయత్నం అనేది ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క ఇరవై ఆరవ రోజు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో నా యొక్క నేను నా జీవితంపై నేను రాసుకున్న కవితను మేము ముందుకు తీసుకొస్తాం తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మీకు నా యొక్క కవితలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్. సుమారు రెండు వందల ఎనభై తొమ్మిది మంది గౌరవనీయులైన పెద్దలు చూస్తున్నారు, గౌరవనీయులైన పెద్దలు చూస్తున్నారు. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మీరు లైక్ చేస్తే నేను చెప్తున్న విధానం కరెక్ట్ అని అనుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ డిస్లైక్ చేస్తే నేను చెప్తున్న విధానంలో పొరపాట్లను తెలుసుకొని సవరించుకుంటాను ఫ్రెండ్స్. సో లైక్ చేయడం వల్ల ఇంకో లాభం ఏమంటే ఈ విషయం అనేది ఇంకా చాలామందికి యూట్యూబ్ వారు తెలియజేస్తారు, వెళ్తుందట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్న గౌరవనీయులైన మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క రెండు చేతులతో నమస్కారం తెలియజేస్తూ మళ్ళీ రేపటి ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం పెట్టాను, కవితలు చెప్తున్నాను అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎస్, నేను వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు వేరే అంటే ఎవరో మన సారీ వేరే వాళ్ళు రాసినటువంటి పాటలు నేను పాడుతున్నాను. మరి నేను రాసినటువంటి పా కవితలు కానీ పద్యాలని కూడా ఎందుకు తీసుకురాదని నా మనసు అనిపించింది, నా నా మనసులో నాకు అనిపించింది. అందుకు ముందుగా వీటిని తీసుకొస్తాను ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం అలానే పేరు ఉంటుంది. కవిత కవితలు అయిన తర్వాత మళ్ళీ పాటలు పాడతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నిరంతరం సహకరిస్తున్న గౌరవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ బాయ్.